వాడు గడిపెట్టుకున్నాడే.
అటు
ఏమో పొయ్యా గడిది అటుకడు తలుపేస్తున్నా.
మీ అందరికీ ఈరోజు ఒక బ్యాడ్ న్యూస్ చెప్తాను. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది కదా చూడండి, మధ్యలో చెప్తాను నేను. మామూలు బ్యాడ్ న్యూస్ కాదు అది. ఏం చేస్తాం, తప్పదా? చెప్పద్దు.
వద్దులే చెప్పొద్దంటున్నా.
ఏ చెప్పపోతే ఎట్లా? అన్నీ చెప్తే చెప్పపోతే ఎట్లా? భోజనాలన్నీ అయిపోయినాయండి ఈరోజు. లక్కీ
భోజనాలు ఒకటేనా?
గాడికి స్నానం చేపిస్తుంది.
లక్కీకి ప్రిన్సీకి అంట్లు తోమేశాను. ఏం లేవు పనులు, ఇల్లంతా సర్దేసి పడుకుంటే మళ్ళీ రేపు పొద్దున ఎప్పటికో లేస్తే. తీసుకో బావా.
అను ఏం చెప్తుందంటే లక్కీకి ఇప్పుడు స్నానం చేపిస్తుంది, ప్రిన్స్ అమ్మ కూడా స్నానం చేపిస్తుంది. ఇందాక అంట్లు మొత్తం తోమేసుకుంది. ఇప్పుడు వాళ్ళు కూడా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి అంట్లు ఉన్నాయంట, బట్టలు వేయాలి, పంపులు రాలేదని ఆగావు.
దా ప్రిన్సీ. ఒక ట్రిప్ బట్టలేసి
దారా లక్కీ వెళ్దాం దా. ఉంటా ఉండు, నేను కూడా ఇక్కడే ఉంటా నేను కూడా. ఏంటిది అది? అంట్లు అవన్నీ సర్దేసి అప్పుడు పడుకుంటే ఫ్రెష్గా రేపు పొద్దున ఇంక లెగిసినప్పుడు సంగతి ఏం పనులు ఉంటాయి ఏంటి. రేపు పొద్దున్న అట్లు కదా,
రేపు పొద్దున్న టిఫిన్కి కూడా అట్టు చట్నీ అన్నీ రెడీ అయిపోయినాయి. చట్నీ వీడియో తీసావానే?
తీయలేదు.
తీసినట్టున్నావే, ఇందాక పోస్ట్ చేసినాను వీడియోలో.
ఆ చట్నీయేనా? అరే కొబ్బరి చట్నీ అంటే అది అన్నంలో తినే కొబ్బరి చట్నీ కాదా?
కాదు, అట్టులోకి.
కొంతమంది గొప్ప గొప్ప వాళ్ళు చేసే అంతే గబాన్ అర్థమే సావు, మనకి సాధారణమైన మనుషులం కదా.
ఓవరాక్షన్ చేయకు. నీళ్ళు అయిపోయినాయి, ఇంకా నీళ్ళు
నేను అన్నంలో తినే కొబ్బరి చట్నీ ఏమో అనుకున్నాను, అది అట్లు తినే కొబ్బరి చట్నీ అనుకోవాలా. మరేంటి అది అంత తెల్లగా ఉంది?
నేనే తాలింపు పెట్టలే ఇంకా.
ఓకే ఓకే, తాలింపు పెట్టా. చెప్పా కదా ఇలాంటి గొప్ప గొప్పలు చేసే పని మనలాంటి సామాన్యులకి అసలు అర్థం సావదు.
నేను రుద్దుతాలే ప్రిన్స్ అమ్మా.
సరే దారా పొట్టాడు, ఇంక ఇక్కడికి తీసుకెళ్ళి బట్టలు వేసేస్తాను తుడుద్దాం అని చెప్పి టవల్ తీసుకొచ్చేసి
నా మీద ప్రేమగా స్వామి, వాడికి నీళ్ళ మీద ప్రేమ. అమ్మ అమ్మ అంటే నేనెంత మురిసిపోయి చూడు, చూసావా నీళ్ళు వేయాలంట.
అమ్మ అన్నీ లాక్కొని వచ్చా. మన ప్రభాస్ ఆ సాంగ్ ఉంటుంది కదా, టరనా టరటట అని చెప్పి దీవేరా ఆ సాంగ్లో నీళ్ళ సయ్యని వెళ్తాడు సార్, అలా జారాడు బర్రమని కదా. సరే చెప్పి తీసుకొస్తే అమ్మ అమ్మ అనగానే వాళ్ళ అమ్మ కరిగిపోయి వద్దులేవే ఉన్నవే పాపం ఉన్నవే అని అనగానే అక్కడ ఉంచగానే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళకుండా నీళ్ళలో ఆడుకుంటుంది. అదే అంటుంది, నా మీద ప్రేమ అనుకున్నాను, వీటికి నా మీద కాదు నీళ్ళలో ప్రేమ అని. రారా ఎంత ఇదిగా ఆడతాడో నీళ్ళల్లో. అది కొన్నానుగా వాటర్ది, అదేమో అలాగే బెజ్జం పడ్డది, అది కనపడకుండా బెజ్జాలు పడుతుంది. మొన్న చూశాను అక్కడ కిటికీలకి వెళ్ళాను చూసావా, అప్పుడు చూసా దాదాపు 10 అడుగులు ఉంటుందేమో, 6 అడుగులు వెడల్పు 10 అడుగులు బారు ఉంటుంది, పెద్దది. కొనేద్దాం అనుకున్నా పోతే పోయింది అని.
కూర్చో కూర్చో.
కానీ దానికి కూడా సన్న బెజ్జం పడ్డది అనుకో అయిపోయినట్టే ఇంకా. సర్లే అని చెప్పి ఆగిపోయి.
నిన్ను కాదురా.
ఎవరికైనా డాబాలుండి సెట్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక శుభ్రంగా అది కొనుక్కోండి. పెద్దది స్విమ్మింగ్ పూలే ఇంకా అది, 10 అడుగులు స్విమ్మింగ్ పూలేనా ఇంకా అది, సూపర్ ఉంది. ఉప్పు అమ్మ ఉప్పు, ఉప్పు కావాలి ఉప్పు, ఉప్పు అమ్మ ఉప్పు, ఉప్పు అమ్మ ఉప్పు. బాబు ఉప్పు ఎంతమ్మా?
ఫ్రెండ్స్ ఇదిగో ప్రిన్స్ అమ్మ కూడా స్నానం అయిపోయింది, లక్కీ గారిది అయిపోయింది. ఇదిగో ఇలా చేసుకుంటామండి. ఎప్పుడు అను స్నానం చేయించింది అనుకో, నేను బట్టలు వేస్తాను, నేను స్నానం చేపిస్తాను, బట్టలు వేస్తుంది. అలాగా అయిపోయింది. మండిపోతుందండి బాబు, మొహం తుడుచుకుంటున్నా కానీ మొహం మండుతుంది. ఈ దెబ్బకేమో ఏసీలో ఉండాలి, ఏసీలో ఉంటే కనుక బిల్లు ఏమో ఊరంత అవుతుంది. ఏం చేస్తాం, తప్పదు. కానీ ఎక్కువ వచ్చింది ఈసారి, ఎప్పుడు అంత రాదు, ఈసారి బాగా ఎక్కువ వచ్చింది. ఆ ఏసీ కూడా సర్వీసింగ్ చేయించాలండి, అది కొద్దిగా డస్ట్ అది బాగా పట్టేసింది. మనం రెగ్యులర్గా తీసి అది క్లీన్ చేస్తూ ఉంటాం, మీకు తెలుసు కదా. అలాగే మధ్య మధ్యలో మనమేమో అది చేయించాలి, వాటర్ సర్వీసింగ్ అనేది రేపు పిలిపించాలి. చూడండి అసలు ఇంత చెమటలు పడుతుంది అమ్మా. సార్ చూడండి, అది ఎక్కుతున్నాడు వద్దన్నా కానీ ఏమనాలి అన్ని.
ఫ్రెండ్స్ నేను బాగున్నానా?
ఇదిగోండి ప్రిన్స్, ఇది కొత్త డ్రెస్ ఎలా ఉంది? ఇట్రా తల్లి, యువతలకి రా, యువతలకి వెనక్కి వెళ్ళు. ఎలా ఉందండి? బాగుందా? బాగుంది. రెండు, ఒక పిల్లి ఒక కుక్క బాగున్నాయి.
కాదు.
పోజు ఒకటి పోజి పోజి. అరే ఇటు చూడరా, ఎటో చూస్తారు. ఇంతకుముందేమో కెమెరా వైపు చూడకుండా పక్కకి చూస్తే దిక్కులు చూడమాకరా, కెమెరా వైపు చూడనేవాళ్ళు. ఇప్పుడు కెమెరా వైపు చూస్తుంటే దిక్కులు చూడంటారు, కెమెరా వైపు కాదు అని అంటున్నారు. అంత రివర్స్ అయిపోయింది. అయ్యా అయ్యా బాగుందా లక్కీ? నీ డ్రెస్ బాగుందా? మిక్కీ మౌస్ బాగుంది. బాగున్నారా? నిజంగా బాగున్నారు.
మిక్కీ మౌస్ బొమ్మ, dog dog cat
cat cat ఏమది?
క్యాట్కి
క్యాట్ కదా, ఏమో నాకు తెలియదు. ఏ ఆహా, ఆడకుక్క మా కుక్క ఉంటాయమా? Lady dog, boy dog. Okay. ఇప్పుడు నేను అనుని ఒక విషయం అడుగుతా, చూడండి ఎలా రియాక్ట్ అయ్యిద్దో.
కొట్టమాకులే.
ఫ్రెండ్స్ ఇదిగోండి, అను కూడా స్నానం చేసింది, అందరం ఫ్రెష్ అయిపోయాము. ఏ బావా, ఎండాకాలంలో 4 సార్లు స్నానం చేసినా ఇబ్బంది ఉండదే.
పడుకోరా.
ఇంకా ఫ్రెష్ అయిపోయాం కదా, స్నానం చేస్తావా? ఇప్పుడు దాకా ఏం చేస్తాం మరి, చేసేయచ్చుగా టైం ఇప్పుడు అందుకని చెప్పి ఇప్పుడు లేచి మావిడ నా కోసం వేడి వేడిగా టీ పెట్టిద్ది.
మామ వచ్చాడు ఇప్పుడు.
చంపా పగులుతుంది. 11 అవుతుంది టైం, ఇప్పుడు టీ ఏంది?
లిప్స్టిక్ వచ్చింది
నీ అమ్మ టీ కూడా టయాలు ఉంటే టీ టైంలోనే తాగాలని, ఎప్పుడు తాగాలనిపిస్తే అప్పుడు ఫీల్ అవ్వాలి, ఆస్వాదించాలి.
మళ్ళీ ఇప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్తే చెమటలు వస్తాయి.
పాప, లిప్స్టిక్ వచ్చింది.
అందుకే కంగారేం వద్దు, నేను పావు గంట టైం ఇచ్చాను నీకు. పావు గంట తర్వాత ఏంట్రా,
బాయ్ అంట.
పాప, లిప్స్టిక్ వచ్చింది.
పావు గంట తర్వాత పెట్టు సరేనా, కంగారేం లేదు. మంచిగా మసాలా వేసి.
లిప్స్టిక్ వచ్చింది.
అవునుమా, ఇప్పుడు నేనేం చేయను ఇప్పుడు.
చెప్తాను.
వా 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 నరవనా, ఏం చేయను నేను? చెప్పావు చూస్తున్నాను, చెప్పావు చూస్తున్నాను.
ఆడికి కూడా వచ్చిందంట.
ఏదిరా నీకు కూడా లిప్స్టిక్ వచ్చిందా?
ఆడపిల్ల అనిపించుకున్నారు.
సో అదండి, మా ఆవిడ మళ్ళీ టీ పెట్టేటప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తా, ప్రూఫ్ కోసం, లేకపోతే పెట్టదు అందుకని.
పిల్లకారు మగ.
టీ పెడతానన్నానండి, అడిగాడని. వద్దంటే వద్దని మామిడికాయ కోస్తాను, మామిడికాయలు తిన్నాను, టీలు వద్దు ఏం వద్దు, హెల్త్కి మంచిది కాదని చెప్పి మామిడికాయలు కోస్తున్నాడు.
ఎవ్వరు నమ్మరు ఈ ఒక్క మాట.
ఎందుకు నమ్మరు?
మిగతా ఏమైనా చెప్తే నమ్మేవాళ్ళేమో కానీ ఎవ్వరు నమ్మరు. నాకు కూడా టీ వద్దు అన్నాడు అంటే ఎవ్వరు నమ్మరు. ఇంట్లో వస్తువులు అసలు కనపడనే కనపడతల్లా. అమ్మ చచ్చిపోతున్నా.
పప్పి ఇలా గుచ్చేసిగా వచ్చింది.
ఆ ఇంట్లోకి వెళ్తాము అన్న ఉద్దేశంతోనండి ఈ ఇల్లు సర్దడమే మానేసా, ప్రామిస్గా. ఇంట్రెస్ట్ రావట్లేదు అస్సలు. ఇంకా 4 రోజులు అయితే అన్నీ సర్దేస్తాను, అన్నీ తోముతాను, స్టార్ట్ చేస్తాను నిదానంగా. ఒకసారి మొత్తం పైన తోమేస్తాను, ఒకసారి మొత్తం కింద, అట్లా నిదానంగా అన్నీ తోముకుంటూ వస్తాను. ఒక్కోసారి వెళ్ళిపోతాను, ఎట్లున్నా కబ్బోర్డ్స్ పని అయినా అవ్వకున్నా అలా వెళ్ళిపోతానని ఒకసారి అనిపిస్తుంది, వెళ్తానా లేదా అని ఒకసారి అనిపిస్తుంది. మైండ్ అసలు పని చేయట్లా. మొత్తం అయితే సర్ది పెట్టేస్తానండి తోమి. వెళ్తే వెళ్తాను, లేకపోతే సర్ది పెట్టి తోమి పెట్టి పక్కన పెట్టినట్టయితే ఎప్పటికైనా వెళ్తా కదా, స్టార్ట్ చేయాలి.
ఏ చూడు అబ్బా,
సూపరా?
గుచ్చిందంట.
ఏం గిచ్చదులేమ్మా.
మా గుచ్చిందిలేమా,
సరే అక్క గిచ్చిందా చూడు, నువ్వు గిచ్చావని చెప్తుంది.
అబద్ధాలు.
తగ్గిపోయిద్దిలేమ్మా, నీకేమైంది?
తగులుతుంది లక్కీ నీకు మా.
మా ఆయనతో మామిడికాయలు బీసెంట్ రోడ్లో మామిడికాయలు బండి పెట్టిస్తూ పోయింది, ముక్కలు మంచిగా కొట్టిస్తున్నాడు ఇట్లా ఇట్లా పళ్ళలాగా. ఏ చూపించమా? అది కావా?
ఇదిగోండి. బా దయ్యమేనా, బాగుంది. మొన్న కాయ కంటే ఈ కాయ బాగుందండి.
బాగుందమ్మా?
నాకు ఆకలి వచ్చింది.
నాకు ఇది బాగా వచ్చింది.
సూపర్
అది బాగుంది కదా.
నచ్చింది అడిగి.
నేను కూడా స్నానం చేయాలా?
బాగుంది. ఫస్ట్ ముక్క పుల్లగా అనిపించింది కానీ లేదు, తీయగానే ఉంది.
టూ టౌన్లో కొన్నానండి. కాయ 80 రూపాయలు అని చెప్పాడు, 2 కాయలు 120 రూపాయలు అన్నాడు. చిన్న కాయలు ఇంత ఇంత ఉన్నాయి. తర్వాత మళ్ళీ వన్ టౌన్లో కాళేశ్వరం మార్కెట్ దగ్గరికి వచ్చాను. ఒక కాయ 60 రూపాయలు అన్నారు, పెద్దగా ఉంది. అక్కడ 2 కాయలు 120 రూపాయలు, చిన్నగా ఉన్నాయి. వన్ టౌన్లో కాయ పెద్దగా ఉంది, కాయ 60 రూపాయలకి వచ్చింది. అప్పుడు అనుకున్నా అక్కడ కొనుక్కుంటూ వస్తే బాగుండేది అని. ఇంతకుముందు కొన్నప్పుడు కాయ ఒకటి 120 రూపాయలు చెప్పారు, అందుకని చెప్పి 2 కాయలు 120 అనగానే తీసేసుకున్నాం. వన్ టౌన్లోకి వచ్చాక ఇంకా తక్కువ ఉంది. బాగున్నాయి కొబ్బరి మామిడికాయలే బాగుంటాయి. తర్వాత ఎల్లో కలర్ బంగినపల్లి అవి బాగుంటాయి. నాకు రసాలు తినబుద్ది కదా.
అసలు ఇప్పటిదాకా పండు మామిడికాయలే కొనుక్కరాల, అయిపోవస్తుంది కూడా సీజన్.
చా.
The
Hi friends, good morning, శుభోదయం. ఫ్రెండ్స్ అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీలో ఎవరైనా సరే కొత్తగా మా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా?
మా మొక్కలకు నీళ్ళు పోయండి ప్లీజ్ అండి, దండం పెడతానండి.
పంపులు వస్తున్నాయి, వేసావు మోటరు? ఏం చేస్తున్నావు నువ్వు? పోస్తున్నావా? నన్ను పోయమన్నావు కదే.
ఏదో పని మీద వెళ్తున్నావుగా, మళ్ళీ మర్చిపోతావు.
ఇదిగోండి, ఈ చచ్చిపోయిన మొక్కలన్నింటినీ జాగ్రత్తగా బతికించుకుంటుంది నీళ్లు పోసి. చచ్చిపోయిన మొక్కలన్నింటినీ జాగ్రత్తగా బతికించుకుంటున్నావు నీళ్లు పోసి అంటున్నా.
బతికించుకోవాలి మనం. ఎంత ఈ మొగ్గలు సూపర్ స్మెల్ వస్తున్నాయి అసలు గుమ్మంలోకి రాగానే. సాయంత్రం పూట భలే ఉంది.
జాగ్రత్త, పాములు వస్తాయి ఆ స్మెల్కి.
పాములు ఎందుకు వస్తాయి
సూపర్ స్మెల్ వస్తే పాములు వస్తాయి,
అబ్బా?
నిజంరా.
తోటలకే లేవు కానీ నా గండ రెండు మొక్కల కంట పాములు వస్తాయి. పాములు
ఫ్రెండ్స్, నేను మీ అందరికీ ఈరోజు ఒక బ్యాడ్ న్యూస్ చెప్తాను. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది కదా, చూడండి, మధ్యలో చెప్తాను నేను. మామూలు బ్యాడ్ న్యూస్ కాదు అది. ఏం చేస్తాం, తప్పదా.
ఏందయ్యా ముందు నాకు చెప్పయ్యా.
మన ఇంట్లో నిన్న జరిగిన బ్యాడ్ న్యూస్ ఏంటి?
ఆహా,
అది
అది ఎందుకులే స్వామి,
ఏంటో బ్యాడ్ న్యూస్ కాదు, గుడ్ న్యూసా? బ్యాడ్ న్యూస్
బ్యాడ్ న్యూస్ ఎందుకు అంటున్నా.
చెప్పొద్దేంటి? ఏమన్నా అర్థం కావట్లేదు, చెప్పొద్దే.
వద్దులే చెప్పొద్దంటున్నా.
ఏ చెప్పబోతే ఎట్లాగే, అన్నీ చెప్తే చెప్పబోతే ఎట్లా?
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇదిగోండి వీళ్ళిద్దరు లేచారు. మా హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, హాయ్. ఇదిగోండి నేను టీ పెట్టేస్తున్నాను. పక్కన మేస్త్రి అన్న ఉండి ఇంకా బాజీ అన్న ఉండి అన్న వాళ్ళు వచ్చారు. చాయ్ పెడుతున్నా, ఫోన్ వస్తుంది.
Hi friends, good morning. Good morning చెప్పాలకి
ఆల్రెడీ చెప్పుకున్నాను.
చెప్పేశారా? గుడ్ మార్నింగ్ చెప్పావా? ఎప్పుడు? ఇందాక. నా తల్లో చూడు, ఏదో ఉంది చూడు. నా తల్లోరా? నా తల్లో ఏదో ఉంది చూడు. తల మీద కొట్టు, కొట్టు కొట్టు. నిన్ను కాదు రోయ్, కొట్టు, తల మీద కొట్టు. కొట్టు కొట్టు గట్టిగా. ఇంకా మసాజ్ చేయి, మసాజ్ చేయి.
ఎన్ని చేయాలి పొద్దు పొద్దున్నే, కొంచెం అన్న ఉండాలి. ఎన్ని చెప్తా, కొంచెం అన్న ఉండాలి. బుజ్జి పెట్టుమా.
ఏంటి టార్చర్ పొద్దున్నే ఏంటిది?
పెట్టు.
అబ్బా వద్దు బాబా, అయ్యో కొడుకా.
మా ఎల్లుపో, బ్రష్ అయిపో, అట్లు టిఫిన్ చేద్దాంలే. నువ్వు నాకు చాయ్ పోసివే.
అత్తంత పాడద్దు.
అందరికీ టీ పెట్టేశాను పొద్దున్నే. బయట ఎవరిపోయారు? ఈరోజు మా ఇంట్లో బ్యాడ్ న్యూస్ ఏంటి అంటే, అరే టీవీ అండి బాబాయ్. ఇంతలో మీకు ఇంకో విషయం చెప్తాను. ఇదిగోండి, మా ఆవిడేమో ఏదో స్క్రిప్ట్ రెడీ చేసుకుంటుంది, ఒక స్టోరీ రాసుకుంటుంది. ప్రిన్స్ అమ్మేమో కుర్కురే తింటుంది. లక్కీ గాడు, రే లక్కీ హాయ్ చెప్పరా,
బాయ్ చెప్పమని చెప్తా.
బాయ్ చెప్పరా.
తింటున్నా, చాలా బిజీ.
సారీ డాడీ, నేను ఫుల్ బిజీగా ఉన్నా, తినే పనిలో ఉన్నా. సో మా ఇంట్లో బ్యాడ్ న్యూస్ చెప్తాను, వెయిట్ చేయండి, వెయిట్ అండ్ సీ.
ఇదిగో
స్క్రిప్ట్ రెడీయా? మా 5 నిమిషాలు రాసేసిద్ది, బాగా రాసిద్ది.
అయ్యో
ఇదిగోండి, అదే మా ఇంట్లో ప్రాబ్లం. అర్థమవుతుందా? అర్థం కావట్లేదు, చూపిస్తానండి. ఇదిగో ఇప్పుడు మన టీవీ ఏమవుతుందో చూపిస్తా చూడండి. అదిగోండి, అలా అయిపోతుందండి, అలా వస్తుంది టీవీ. ఇదంతా గ్రీన్ వస్తుంది చూసారా? అలాగే టీవీ పోయి మొత్తం ఇప్పుడు ఇలా వస్తుంది కదా, కొంతసేపు తర్వాత అవన్నీ లైన్స్ వస్తున్నాయి. తర్వాత ఇప్పుడు ముందు ఏదైతే పిక్చర్ ఉందో అదే పిక్చరు వేరే వీడియో కంటిన్యూ అవుతున్నా కానీ ఆ పిక్చర్ అలాగే పడుతుంది. ఇదేనండి మనకు వచ్చిన కష్టం. ఇదన్నమాట పరిస్థితి.
ఏ నోట అన్నాడో కొత్త టీవీ తీసుకుందామా, 75 తీసుకుందామా, 85 తీసుకుందామా అని కథం పోయింది టీవీ.
చాలామందికి బేసిక్గా ఎండాకాలం వడదెబ్బలు తగులుతూ ఉంటాయి. నాకు టీవీ దెబ్బ తగిలింది ఎండాకాలం.
దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ.
ఏంటండి ఇలా అయ్యింది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా టీవీకి ఇలా పాడైపోద్ది అని. లక్కీ గారి చేతుల్లో పగిలిద్దని గట్టిగా ఒక 10-15 రోజులు గట్టి నమ్మకంతో ఉన్నా. లక్కీ గాడు ఏదన్నా వేసి కొడతారు దానికి, ఎందుకంటే తగిసిరేస్తున్నాడు ఆ గిన్నెలు ఈ రిమోట్లు ఇసిరేస్తున్నాడు. ఖచ్చితంగా ఈ చేతిలోనే అది పగిలిపోద్ది పగిలిపోద్ది అని అనుకుంటున్నా. కానీ లక్కీ గారి చేతిలో అన్న పగిలి ఉంటే బాగుండేది, గుర్తుగా అన్నా ఉండేది, మా లక్కీ గాడు టీవీ పగలగొట్టాడని. అయ్యా వీడు లేనిపోని ఇంట్రెస్ట్ కొత్త టీవీ మీద చూపిస్తాడేమో, నాయనా బాబు నీకు దండం పెడతారా రే.
మా పప్ప ఏమనట్లేదులే.
ఫిక్స్ అయ్యి ఉన్నాడు కదా పాపం, ఆయన కళ నెరవేరుద్దామని. అదండి ప్రజెంట్ అయితే. ఇదిగో అను స్క్రిప్ట్ కూడా రాయేసింది. టీవీ అయితే పోయింది, ఇంక చేయగలిగేది ఏముంది. ఇప్పుడు వచ్చిన సందేహం ఏంటంటే అది బాగు చేయించాలా లేకపోతే కొత్తది కొనుక్కోవాలా? బాగు చేపిస్తే 10-15 వేలు ప్యానల్కే తీసుకుంటారు ఇప్పుడు. అంత పెట్టిన అది సెకండ్ హ్యాండే, లేటెస్ట్ కాదు, ఓల్డ్ వర్షను. ఏం అర్థం కావట్లేదు.
కానీ ఇంకో 5 సంవత్సరాలు పనిచేసిద్దేమో కదనే.
అది వేపిస్తేనా?
మరి ఇంకేది ఏం చేసుకుంటాం?
ఆ క్వాలిటీ ఆ క్వాలిటీ చూద్దాం చూద్దాం ఏం జరిగిద్ది ఏంటన్నది.
పాప కొత్త టీవీ కొంటామని పోయిందాము, నా వల్ల కాదులే అయ్యా అని.
కొత్త టీవీ కొంటామేమో అని నా వల్ల కాదులే అయ్యా అని వెళ్ళిపోయిందండి టీవీ. అది మంచిగా బ్రష్లు అవన్నీ చేసేసాము. ఏంటి ఇది టిఫిన్ ఈరోజు? ఇప్పుడు మా ఆవిడ ఏం చేసిందంటే, బావా ఇప్పుడు మనం ఒక సిరీస్ అనేది స్టార్ట్ చేసాం కదా, అలాగే ఇంకో సిరీస్ కూడా స్టార్ట్ చేద్దాము అంటే రెండు సిరీస్ వేరియేషన్లు చెప్దాము.
అసలు చాలా హ్యాపీగా ఉందండి. అందరికీ పేరు పేరున thank you so much అండి. ఎంత బాగా సపోర్ట్ చేశారంటే ఫస్ట్ టైం పెట్టిన ఒక 3 అవర్స్లోనే 80,000 దాకా వచ్చేసాయండి.
80,000
80,000 వ్యూస్ వచ్చాయి. భలే హ్యాపీగా అనిపించింది.
1 అవర్లో 50K వచ్చినాయి.
చాలా డేస్ తర్వాత ఇది ఇలా జరగడం అనమాట. ఇంతకుముందు అలా వచ్చేవి, పడిపోయింది. ఇప్పుడిప్పుడే పికప్ చేసుకుంటున్నాం. ఇలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. కుదిరితే ఆ వీడియో మీకు నిజంగా నచ్చితే మీ వాట్సాప్ స్టేటస్ గాను లేదా ఇన్స్టాగ్రామ్ స్టోరీ గాను పెట్టుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంత బూస్ట్ ఇచ్చారంటే మీరు, ఇంకొక సిరీస్ స్టార్ట్ చేశాను నిజంగా.
ఇప్పుడు ఈ రెండు సిరీస్లో ఫస్ట్ పైన మీరు నిన్న ఇంతకుముందు రీల్ చూసారు కదా, ఆ రీల్స్ సిరీసా, ఇప్పుడు ఇంకొకటి అది పేరు మీకు అందులోనే రివీల్ చేద్దాంలేండి. ఇప్పుడు ఈ సిరీస్ ఈ షార్ట్ వీడియో కూడా చూడండి. ఆ వీడియో ఎలా ఉంటుందని ఫస్ట్ ఎలా చెప్పాము, ఈ వీడియోస్ ఎలా ఉంటాయి, ఈ సిరీస్ ఎలా ఉంటుంది అనేది ఫస్ట్ అనేది చెప్తాము. సో ఈ రెండు చూసి ఏది కంటిన్యూ చేయమంటారు, అది బాగుందా ఇది బాగుందా, ఈ రెండిట్లో ఏది నచ్చింది, లేదు రెండు చేయమన్నా కానీ రెండు చేస్తాము. ఏంటి అసలు వాళ్ళ అభిప్రాయం తెలియాలి కదా మీకు.
ఖచ్చితంగా రెండు చేస్తాము, కాకపోతే ఎక్కువ నచ్చింది. ఓకే
అది బాగుంది అది చేయండి అన్నయ్య అంటారా? మెయిన్ రెండు చేసే ఇది కూడా ఉంది, మీకు చెప్పండి. రెండు చేయమంటే
ఆగండమ్మా.
ఇదిగో ఇది పట్టుకున్నాడు లక్కీ గాడు.
వామ్మో
అమ్మ నువ్వు వచ్చి ఆడి దగ్గర నుంచి అలాగా రెండు చేసే కెపాసిటీ కూడా ఉంది, చేయగలము. ఎందుకు అంటే కొద్దిగా సపోర్ట్ ఉంది అనమాట. ఇప్పుడు బాబాయ్ గారు ఉన్నాడు పక్కన, కొద్దిగా లక్కీ గాని అవసరం అయితే పట్టుకుంటాడు, కొద్దిగా వీడియో పట్టుకుంటాడు. నేను లక్కీ గారిని పట్టుకున్నప్పుడు మా వాళ్ళని వీడియో తీస్తాడు, ఆడికి కొద్దిగా బూస్టప్. అది ఇలాగా ఈ చేతులకు ఒక్క చేయి ఎక్స్ట్రా చేతి తోడైనా కానీ ఏదో చేయగలము. సో అయితే ఇంకా అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు అను మొన్న పిండి పట్టాం కదా, మొన్న నిన్న నేను పట్టాం, మొన్న పట్టాము.
మొన్న
అట్లయితే ఎవరు వచ్చారు బాబు? బాబాయ్ కదా. అట్లయితే స్టార్ట్ చేసాం. మినపట్లు ఎగ్గట్లు ఏమన్నా అవ్వచ్చు, కొబ్బరి పచ్చడి ఉంది. సో ఇంకా ఇప్పుడు మా ఇంట్లో ఈరోజు టిఫిన్ వచ్చేసి మినపట్లు ఎగ్గట్లు కొబ్బరి పచ్చడి సూపర్గా ఉంటుంది. అవి వేసుకుని తినేసిన తర్వాత మళ్ళీ షార్ట్స్ అనేవి కంటిన్యూ చేద్దాం, ఓకేనా?
బట్ట తీసేసుకో.
ఓకే బావా.
ఇందులో ఏం పాత్ర లేదు, ఏం పాత్ర స్టార్ట్ అవ్వడానికి టైం పట్టిద్ది. అది మీరు చూడండి, ఆ షార్ట్ కూడా చూడండి, మీకు మస్తు నచ్చిద్ది. అన్నీ ఎగ్గట్ట అన్నీ ప్లేన్ అట్ట.
ఎగ్గట్టు ప్లేన్.
రెండు
చిన్నులపాయ కారం అండి ఇది. మనం చేసిందా కొన్నదాని? ఇది కొన్నదేనా?
మన ఊర్లో స్పెషల్ ఇది.
మా ఊళ్ళో దొరికిద్దండి, స్పెషల్గా ఉంటుంది.
ఇప్పుడు మా ఆయన వంత వచ్చేసిందో. ఏంటి లైట్ వేసుకోలేదు నువ్వు? నువ్వేనా లైట్ వేసుకోకుండా చేస్తుంది?
బాగా చేయగలిగింది బాబా.
అయ్యయ్యో, వేర్ is రే బా.
ఇది మొత్తం ఇలా అంటుకుంది, కనపడుతుందా?
మొన్న నాకు అంటుకుంది, మొన్న నాకు అంటుకుంది. ఇగో కనపడుతుంది.
చూపించావా హ్యాపీగా?
కనపడిందిలే, ఎంతసేపు చూపిస్తా తొక్కలుగా ఇంత కాలేదు.
మమ్మీ నువ్వే పెట్టావా?
ఎగ్గట్టు రోస్ట్ ఈరోజు.
పెట్టావా నువ్వే?
రావద్దురా నువ్వు, విసిగిస్తున్నావు, అందుకే అందులో బంధించేసా నిన్ను. అందులో నేనేస్తే నచ్చట్లేదంటండి, ఎక్కువ రోస్ట్ కావాలంట. ఏమన్నా
అది చెప్పు, నచ్చట్లేదు అని మాకు. మా ఆవిడ చేసే అటు నాకు ప్రసాదంతో సమానం, అలా అనకూడదు.
రోస్ట్ నేను వేసినవి ఎలా ఉన్నాయి చూపిస్తాను చూడండి. ఎలా ఉంది నాన్న?
సూపర్ ఉంది.
చూసారా, ఇదిగో నేను వేసాను ప్లేన్ అట్టు ఎగ్గట్టు. మా ప్రిన్స్ అమ్మకు వద్దంట,
బాగానే సూపర్.
బాగానే ఉంది సూపర్ అంట. ఏంది ఏదో నాకు ముష్టి అని నేను అనలేదు.
ముష్టేసినట్టు
ఆడు పాపం ఇదైపోతున్నాడు.
సరే, బెచ్చ మీద వేసినట్టు.
బాగుందా? బాగుంది నాన్న?
నువ్వు లేకపోతే నాన్న బాగుంది ఇక్కడ.
నువ్వు లేవుగా. అరే వాడు గడిపెట్టుకున్నాడే
అటు
ఏమో. అయ్యా గడిపి అటు గడి తలుపేస్తుందా? అయ్యమ్మా ఏంట్రా గడిపెట్టేశావు? వామ్మో,
ఇంత ప్రమాదం తప్పింది.
ఒకవేళ ఇక్కడ మనం పెట్టుంటే
ఏం తప్పేది
నాకు పెట్టే ఉంది మరి, ఎవరు తీశారు?
అయిపోయేది,
అయిపోయేదయ్యా స్వామి.
పగలగొట్టేయడం పట్ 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 పట్.
ఏంటంటే పరిస్థితి ఇంకా అది.
లేంగా స్టార్ట్.
A few moments later.
వెళ్ళానండి, వెళ్ళి వచ్చేసాను విజయవాడ. ఇవాళ వెళ్ళిన పని అవ్వలేదు, మళ్ళీ రేపు వెళ్ళాల్సి వచ్చింది. ఆ బుట్టలకు సంబంధించిన పని మీద వెళ్ళాను అనమాట. సో వెళ్ళి వచ్చేసాను. బావా ఇంట్లో ఇక్కడ ఉన్నావు, నీ చోట్ల పట్టట్లేదే మరి, ఎందుకు లోపల ఉండొచ్చుగా.
ఎందుకు లేవు Current bill?
Current బిల్ల మావాడు భయపడిపోతుంది కరెంటు బిల్లుకి. పుష్ప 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 బాగా ఎడిట్.
వీడికి చిరాకేస్తుంది. పద పద
ఈరోజు మా ఆవిడ నా కోసం నాది అంతకుముందు ఒక షార్ట్ వీడియో తీస్తే దాన్ని ఎడిట్ చేసిందనమాట. పుష్ప మ్యూజిక్ పెట్టి సూపర్గా వచ్చిందనమాట. పోస్ట్ చేస్తావని అది చేసావా?
చేసేసా.
ఆల్రెడీ ఎడిట్ చేయడం పోస్ట్ చేయడం. ఓకే, వెళ్ళిపోయారా వర్కర్స్?
తెలీదు, వెళ్ళాల.
ఏంటి ఎటుమా?
ఇంకోటి మార్బుల్స్కి వెళ్దాం కూడా అడుగుతున్నాడు మేస్త్రి. రేపైతే రేపు వెళ్ళొచ్చు మనం. అదండి లక్కీ గాడు బండి మీద తిప్పమని. ఇప్పుడు నేను విజయం రాగానే అబ్బా, అబ్బా, అబ్బా అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏరా లక్కీ, ఎందుకు వచ్చావు?
ఎటు పోదాం?
ఎటు వెళ్దాం? వెళ్దాం బయటికి. ఎటు వెళ్దాం? ఎటు వెళ్దాం చెప్పు సరిగ్గా. ఎటు వెళ్దాం? డుడ్డూరు పోదామా? డుడ్డూరు పోదామా? ఎటు పద. పుష్ప పుష్ప పుష్ప. బాబాయ్ గారికి కర్ణ దయాదాక్షిణ్యం లేని కర్ణ అనే వీడియో చూపించా. పిన్నంబలి నటించింది బాబాయ్ అంటే చూసావరా? ఎలా అనిపించింది?
బాగుంది.
సూపర్ ఉంది కదా.
క్రెడిట్ మొత్తం విన్నాను.
పిన్నం నటించాల్సిన అవసరం లేదురా, ఒరిజినల్ రా.
ఓవర్ యాక్షన్
ఆ ఏ రక్తం ఉంటుంది మొహంలో, ఏ రక్తం అంటే మామూలు ఉండదు. ఆ ఫేస్కి ఆ అందానికి మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి.
అబ్బా అమ్మా.
సరే అండి, ఈ వీడియో ఎక్కడితో క్లోజ్ చేస్తున్నాను, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎలా ఉంది ఏంటంటే కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.